ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ధ్యానించవలసినటువంటి అంశం radical love over hate, love your enemies, ద్వేషంపై మౌలికమైన ప్రేమ, మీ శత్రువులను ప్రేమించుడి. మత్తయి సువార్త 5:43-44 వచనాలు. నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువుని ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. నీ పొరుగువాని ప్రేమించు అనే మాటలు కనిపిస్తున్నాయి. అయితే నీ శత్రువుని ద్వేషించమనే ఆజ్ఞ ఎక్కడా కనిపించదు. శత్రువులను ప్రేమించడం, మనల్ని హింసించే వారి కొరకు ప్రార్థించడం అనేవి ఒకనిని దేవుని బిడ్డగా చేయలేవు. నీవు దేవుని బిడ్డవు కావాలంటే తిరిగి జన్మించాల్సిందే. ప్రేమ ప్రతీకారం కంటే బలమైనది. ద్వేషం ద్వేషాన్ని పెంచుతుంది, కానీ ప్రేమ ద్వేషాన్ని చంపేస్తుంది. మనం శత్రువుల కోసం ప్రార్థిస్తున్నామంటే మనలో దేవుని ప్రేమ పనిచేస్తున్నదని అర్థం. మనం దేవుని పిల్లలుగా గుర్తించబడేదే ప్రేమ ద్వారా. మనం దేవుని వంశానికి చెందినవారమని నిరూపించేది మన పవిత్ర ప్రేమ జీవితం. ఉదాహరణకు యోసేపు తన అన్నలు తనను ఎంత హింసించినా చివరికి అమ్మినా కూడా వారిని క్షమించి వారినందర్నీ ప్రేమతో పోషించాడు. మన ప్రేమ మాటల్లో కాకుండా వారి కొరకు ప్రార్థించడం ద్వారా మనం ఇంకా దేవుని ఆశీర్వాదంలో పాలు పొందుతాం. ఈ రాడికల్ లవ్ మన సహజ స్వభావానికి విరుద్ధమైనది, కానీ దేవుని స్వభావానికి తగినది. నిజమైన ప్రేమ శత్రువులకు చూపబడాలి. ప్రార్థన ద్వేషాన్ని ప్రేమగా మార్చగల శక్తి కలిగి ఉంది. ఇది మనలో లోపించబడినటువంటి విషయం. కానీ దేవుని ప్రేమ మనలో ఉన్నప్పుడు మనం శత్రువులను ప్రేమిస్తాము, వారి కోసం ప్రార్థిస్తాం కూడా. ఇదే క్రైస్తవుని ప్రేమ యొక్క ప్రత్యేకత. మత్తయి సువార్త 5:45. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించుచున్నాడు.
దేవుడు సూర్యుణ్ణి మంచివారిపైనే కాదు, చెడ్డవారిపైన కూడా ఉదయింపచేస్తున్నాడు. అలాగే వర్షం కూడా నీతిమంతులపైనే కాకుండా దుర్మార్గులపైన కూడా కురుస్తుంది. అంటే దేవుని ప్రేమ, ఆయన కృప పక్షపాతం లేకుండా అందరికీ వర్తిస్తుందని చూపిస్తుంది. ఉదాహరణకు యోనా ప్రవక్త నినవే పట్టణస్థులపైన శిక్ష పడాలని కోరుకున్నాడు. కాని ఆ నినవే పట్టణస్థులు మనుషులేమి పశువులేమి సమస్తము గోనెపట్ట కట్టుకుని వారి చెడు క్రియలు మానుకొని దేవునికి మొరపెట్టుకున్నప్పుడు దేవుడు పశ్చాత్తాప్తుడై వారికి చేయాలనుకున్న కీడు చేయక మానేస్తారు. అది యోనాకు ఇష్టం కాలేదు. ఒక చెట్టు ఎండిపోయినందుకే యోనా స్పందించిన తీరును దేవుడు ఉపయోగించుకొని తమ కుడి ఎడమలు కూడా తెలియని 120,000 మంది కంటే ఎక్కువైన ప్రజలు అపరిపక్వతతో నైతికంగా ఆధ్యాత్మికంగా జ్ఞానం లేనివారు పాపం చేసినప్పుడు దేవుడు క్షమించాడు. ప్రియులారా, తీర్పు తీర్చేటప్పుడు వారి అపరిపక్వతను దేవుడు పరిగణలోకి తీసుకుంటాడు. బహు పశువులు కూడా నాశనమవుతాయని దేవుడు చివరిగా గద్దించాడు. అన్యజనుల నిమిత్తం యోనా దయచూపకపోతే తమ బాధను రంకెలతో వెలుబుచ్చుతున్న పశువుల అరుపులైనా అతనికి బాధను కలిగించి ఉండాల్సింది. దేవుడు తన జనులు ఎవరూ కూడా నష్టపోయేది ఇష్టం లేదు. మనం మరి ఆయన దగ్గరకు రావాలని ఎంతో ఓర్పుతో ఎదురు చూస్తున్నాడు. మత్తయి సువార్త 5:46. మీరు మిమ్మను ప్రేమించు వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు గదా. ప్రియులారా, మనల్ని మనమే ప్రేమించుకున్నట్లయితే ఏమి లాభము? ఇది క్రైస్తవ గుణం కాదు. అది మానవుని సహజ స్వభావం మాత్రమే. దేవుని ప్రేమ పరిశుద్ధాత్మ మనకు ఇచ్చే ఆత్మీయ గుణం. ఇది ప్రపంచంలో మనల్ని ప్రత్యేకంగా గుర్తింపునిస్తుంది. మత్తయి సువార్త 5:47. మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన ఎడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగు చేయుచున్నారు గదా. మన కుటుంబాన్ని, మన స్నేహితులను, మనకు దగ్గరగా ఉన్న వారిని పలకరించడం, గౌరవించడం సహజం. ఇది ప్రత్యేకత కాదని యేసు చెప్తున్నారు. ఎందుకంటే పాపులు కూడా అదే చేస్తారు. కాని క్రైస్తవుని ప్రత్యేకత ఏమిటంటే మనల్ని ద్వేషించే వారిని కూడా గౌరవించాలి, పలకరించాలి, మేలు చేయాలి. వేరే మతానికి, వేరే జాతికి చెందిన వారిని కూడా గౌరవించాలి. ఆ నిస్వార్థమైన పలకరింపులోనే మనసు అనే తలుపు తెరుచుకొని క్రీస్తు ప్రేమను చూపిస్తుంది.
మత్తయి సువార్త 5:48లో మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. ఒక బిడ్డకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల పోలికలు భౌతికంగా వచ్చినట్లే ఆధ్యాత్మికంగా మనం కూడా పరలోకపు తండ్రి పోలికలు కలిగి ఉండాలి. సంపూర్ణత అంటే మనం దేవుడి వలె ఉండటం కాదు, దేవుని స్వభావాన్ని ప్రతిబింబించటం. చిన్న చిన్న విషయాల్లోనూ నిజాయితీ, పవిత్రత, ప్రేమ, క్షమాపణ, వినయం, సహనం కలిగి జీవించడం, ఇవి సంపూర్ణతకు గుర్తులు. ఇవి మన జీవితంలో అన్వయించుకొని జీవిస్తాం. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.